రైతు సోదరులకు నమస్తే. నేను Melyna seeds private limited company employee. నా పేరు రాంబాబు, రాయచోటి ఎంప్లాయీని. మనం ఇప్పుడు క్యాండీ ఎనిమిది వందల ఎనభై పంట చూడడానికి వచ్చాము. ఆ పంట ఎలా ఉంది ఏంటి అనేది రైతు మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు డాక్టర్ శివప్రసాద్,
సో ఏ ఊరన్నా?
సిబ్యాల రెడ్డివారిపల్లి, రాయచోటి, అన్నమయ్య జిల్లా.
ఏ మండలం? మండలం రాయచోటి మండలం, అన్నమయ్య అన్నమయ్య జిల్లా.
అన్నమయ్య జిల్లా.
అన్న, మీరు ఏ వెరైటీ వేశారన్న?
మెలీనా క్యాండీ ఎనిమిది వందల ఎనభై వెరైటీ వేసాము.
మెలీనా కంపెనీ క్యాండీ ఎనిమిది వందల ఎనభై వేశారు. అన్న, ఎప్పుడు నాటారు?
మే పన్నెండవ తేదీ విత్తనాలు పెట్టాము మేము.
ఎన్ని ఎకరాలు నాటారన్న?
ఇది మేము పది ప్యాకెట్లు తీసుకున్నాము, ఓ ఎకరా నాటినాము.
ఒక ఎకరా ఒక ఎకరా నాటినారు. నాటిన తర్వాత నీకు ఎన్ని రోజులకు మొలక వచ్చింది?
వారానికి మొలక వచ్చింది.
వారానికి మొలక వచ్చింది. నాటిన తర్వాత నీకు అంటే తీగ ఎలా వచ్చిందన్న?
తీగ ఎండ ఎక్కువైనా కూడా బాగా గ్రోత్ వచ్చింది, నీళ్ళు పెట్టేదాన్ని బట్టి. నీళ్ళు తక్కువైనా కూడా బాగా తట్టుకునింది.
గ్రోత్ బాగా తట్టుకు, నీళ్ళు వాటర్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా నీకు తట్టుకునింది. అంటే ఫ్లవరింగ్ ఎలా వచ్చింది? ఎన్ని రోజులకు వచ్చింది?
ఫ్లవరింగ్ ముప్పై రోజులు స్టార్ట్ అయింది.
ముప్పై రోజులకు స్టార్ట్ అయింది.
ముప్పై రోజుల నుండి ఇంకా ఆ తీగ ఎంత పొడుగు వస్తే అంత పొడుగు పింజలు వస్తూనే ఉన్నాయి.
ఎన్ని రోజులు అంటే నీకు చెట్టుకు ఎన్ని కాయలు రా వచ్చాయి?
నాలుగు ఐదు అటు కాయ పెద్ద కాయ అంటే లాస్ట్లో పింజ వచ్చేసి అది చిన్నది అయిపోతుంది.
నాలుగు ఐదు. చిన్నది అవుతుంది.
ఒక తిక్క ఒక కాయ అంటే నాలుగు పక్కల నాలుగు తీగలు పోతున్నాయి, నాలుగు కాయలు వస్తున్నాయి.
నాలుగు కాయలు వస్తున్నాయి. అంటే తీగ సైజు పొడవు
తీగ మినిమం మూడు మీటర్లు పోయి ఉండాలి.
మినిమం మూడు మీటర్లు పోయింది.
మీరు ఎటు చూసినా కూడా మామూలుగా నాలుగు అడుగులు వెడల్పు ఉంది, గడ్డ గడ్డలు ఐదు అడుగులు.
అంటే నాలుగు నాలుగు అడుగు.
ఈ పక్క నుండి ఆ పక్క మొత్తం కలిసిపోయి ఉండాలి.
అంటే మీరు నాటిన తర్వాత నీకు ఏమన్నా తెగులు అట్లా ఏమన్నా అనిపించిందా, లేదంటే ఎట్లా ఉన్నింది?
తెగుళ్ళు రాలేదండి.
అంటే నీకు కాయ సైజు ఎంత సైజు వచ్చింది?
కాయ సైజు మూడు కేజీల నుండి ఆరు కేజీల వరకు ఉన్నది.
మూడు నుంచి ఆరు కేజీల వరకు. అంటే మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? పదహైదు నుంచి ఇరవై.
ఇరవై టన్నులు అవుతుంది అని
మీకు సంతోషంగా ఉందా వేసినందుకు?
నేనైతే ఫుల్ హ్యాపీ. అనుకున్న దానికన్నా ఎక్కువ క్రాప్, ఎక్కువ సైజు వచ్చి ఉన్నది.
ఎక్కువ క్రాప్, ఎక్కువ సైజు వచ్చింది. ఇప్పుడు మీరు చూడొచ్చండి, కాయ సైజు కానీ షేప్ కానీ ఎలా ఉందని మీరు చూడొచ్చు. తోట కూడా చెట్టు తీగలు కూడా ఎలా ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇంకా ఇప్పుడు కూడా పోతుంది. కాయ లోపల కూడా చూడొచ్చండి, ఏ షేప్లో ఉంది, ఏ కలర్ ఉందని. ఎర్రగా ఉంది, తినడానికి కూడా చాలా బాగుంది. మార్కెట్లో రేట్ ఎట్లా ఉందన్న?
మార్కెట్ రేటు మార్కెట్ రేటు టన్ను పదహైదు రూపాయలు, పద్నాలుగు పద్నాలుగు పదహైదు పోతుంది.
పద్నాలుగు పదహైదు కేజీ.
ఇప్పుడు రేపు మొన్న కటింగ్ అవుతే మనకు సంతోషమైన విషయం తెలుస్తుంది.
కటింగ్ కటింగ్
కాయలకు ఈ సీజన్లో ఎక్కడా లేవు కాబట్టి డిమాండ్ కూడా బాగుంది.
డిమాండ్ కూడా బాగుంది. అంటే ఈ టెంపరేచర్కు వేసుకోవచ్చు అన్న,
ఈ టెంపరేచర్కు బాగా సైజ్ వస్తుంది, టెంపరేచర్కు మంచిగా మార్కెటింగ్ కూడా బాగుంది.
మంచిగా మార్కెటింగ్ కూడా బాగుంటుంది. ఈ పక్క రైతులు వేసుకోవచ్చు అని చెప్పచ్చా లేదన్న?
చెప్పచ్చు. గడ్డి లేకుండా చూసుకుంటే మెయింటెనెన్స్ చాలా ఈజీగా ఉంది. మాకైతే మంచి ఫలితం వచ్చింది, మంచి పంట పండింది. సైజు కూడా మేము అనుకున్నాం కానీ ఎక్కువ వచ్చింది. నాతో పాటు మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మీ యొక్క అభిప్రాయం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.